హాయ్ హలో అండి అందరికీ. హాయ్ చెప్పు దివ్య,
Bye.
how are you? ఈరోజు పొట్టు మినపప్పుతోని మినప సున్నుండలు చేస్తున్నా.
Mummy, అమ్మీ,
ఎలా వస్తుందో ఏమో చూద్దాం.
అమ్మీ, అమ్మీ రోజు నచ్చింది.
ఫస్ట్ ఇక్కడ మినపప్పులో ఏమైనా రాళ్ళు గిట్ల ఉన్నాయో చూసుకొని ఏరేసుకోవాలి. ఇక్కడ మా దివ్యాంశి కూడా నేను కూడా ఏరుతా మమ్మీ అని అంటున్నాడు.
ఎంత గడ్డ దూరము
ఇక్కడ నాకు స్టాండ్ గిట్లా లేదనమాట, జస్ట్ గోడకు అలా పెట్టేసి వీడియోస్ అయితే తీసుకుంటున్నా, అందుకే అంత క్లారిటీ అయితే లేవు. ఇక్కడ మినపప్పునైతే వేయించుకోవాలి. మా దివ్యాంశి చూడండి బెల్లం గడ్డనే తినేస్తున్నాడు. ఇలా కొంచెం వేయించుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల బియ్యం వేసుకోవాలి. ఇక బియ్యం వేసుకోకుండా బాగుంటుంది, కానీ కొంచెం మెత్తగా ఉంటుంది కదా, మరి పంట కత్తుక్కోబోతుంది అనేసి టూ స్పూన్సే బియ్యం అయితే వేసుకొని వేయించుకోవాలి.
ఒక
ఆ తర్వాత ఇలా ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. మధ్యలో ఈ స్పూన్ గాడు చూడండి ప్రతి దాంట్లో ఏలు పెట్టేస్తున్నాడు.
నేను ఇక్కడ
ఏం పని చేసినా వాడు కూడా నేను చేస్తాను నేను చేస్తాను అంటున్నాడు.
ఇంకా
కొంచెం మా దివ్యాంశి వల్ల కూడా టైం వేస్ట్ అయిందనమాట.
ఇప్పుడు
నెయ్యిని వేడి చేసుకుందాం. ఆ తర్వాత చల్లారిన మినపప్పునైతే మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను ఒకటి చెప్తా, ఫస్ట్ మనం ఎలాగో మినపప్పుని మిక్సీ పట్టుకుంటాం కదా, కాస్త మెత్తగా అయిన తర్వాత మనం తురుముకున్న బెల్లాన్ని కూడా ఇందులోనే వేసి మిక్సీ పట్టుకోవాలి.
అది ఇందులోనే
ఎందుకంటే నేను జస్ట్ మినపప్పునే మిక్సీ పట్టుకొని అందులో తురుముకున్న బెల్లాన్ని వేసి ఇలా చేయితోనే మెదుపుకున్నాను అనమాట.
జస్ట్
దానివల్ల అక్కడక్కడ కొంచెం బెల్లం గడ్డలు అనేది ఉంటుంది. అప్పుడు నేను ఏం చేసినానంటే ఇంకా వేడి వేడి నెయ్యి పోస్తే కానీ ఆ బెల్లం అయితే కరగదనమాట. సో మనం అలా మిక్సీ పట్టుకున్నాం అనుకో, జస్ట్ కాచిన నెయ్యి పోసుకొని సున్నుండలు అయితే చుట్టుకోవచ్చు.
ఫస్ట్
ఇక్కడ బెల్లాన్ని మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత వేడి వేడి నెయ్యి పోసుకున్న మనం గరిటెతోనే అటు ఇటు ఫస్ట్ అయితే కలుపుకోవాలి, లేకపోతే నెయ్యి వేడిగా ఉంటుంది కదా, చెయ్యి కాలుద్ది. నేను ఈ సున్నుండలు చేయడం అయితే ఫస్ట్ టైం అనమాట, కానీ చాలా మంచిగా వచ్చినాయి.
ఆ
బెల్లం ఒకటి మిక్సీలో వేసిందంటే ఇంకా పర్ఫెక్ట్గా కుదురుతుండే.
ఇలా
కొంచెం టైం వేస్ట్ అయిందనమాట. చూడండి నెయ్యి పోసిన తర్వాత అటు ఇటు అనుకుంటేనే ఇంకా బెల్లం అయితే కరుగుతుంది. మొత్తం మిక్సీ చేసుకున్న తర్వాత ఇంకా కొంచెం నెయ్యి వేసుకుంటూ సున్నుండలు అయితే చుట్టుకోవాలి. అంతే అనమాట. సున్నుండలు అయితే చాలా ఈజీగా ఉంది కదా, చేయరాని వాళ్ళకు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా వస్తున్నాయి అనమాట.
పిల్లలు
కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి రోజు ఒకటి ఇచ్చినామంటే హెల్త్ కూడా చాలా మంచిది.
సున్నుండలు
సున్నుండలు చేసుకున్న తర్వాత నేనైతే ఒక బాక్స్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకున్నాను అనమాట. ఇంకా మీకైతే ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.